అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మన్ లా నబియ్య బఅద వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్ వమన్ తబిఅ బిihసాన్ ఇలా యౌమిద్దీన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వలితుకబ్బిరుల్లాహ అలా మా హదాకుం వలఅల్లకుం తష్కురూన్. ఈదుల్ ఫితర్ నాడు మనము ఇవ్వాల్సినటువంటి ఫిత్రా. ఫిత్రా అంటే తినే ఆహారము, తినటానికి ఇచ్చే ఆహారం. ఈదుల్ ఫితర్ తినే పండుగ, తినే పండుగ. అందుకే ఈదుల్ ఫితర్ నాడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బేసి సంఖ్యలో ఖర్జూరాలు తిని వెళ్ళండి అని కూడా అన్నారు పండగ నమాజ్ కోసం వెళ్ళేటప్పుడు. ఫిత్రా అనేది సున్నత్ ముస్తహబ్. ఏంటంటే చంద్రుడు చూసిన తర్వాత నమాజ్కు ముందు, అంటే పండగ నమాజ్కు ముందు ఇవ్వాలి. చంద్రుడు చూసిన తర్వాత పండగ నమాజ్కు ముందు ఇవ్వాలి. ఇది సున్నత్ ముస్తహబ్. కానీ సహాబా ద్వారా ఏం తెలుస్తుంది, ఒకరోజు రెండు రోజుల ముందు కూడా ఫిత్రా ఇవ్వచ్చు. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు వారి హదీసు సహీ బుఖారీలో వస్తుంది. ఒకరోజు రెండు రోజుల ముందు ఫిత్రా కలెక్ట్ చేసేవారు ఆయన. ఎందుకు? ఎక్కడైతే ఫిత్రా తీసుకునే హక్కుదారులు ఉన్నారో వారి వరకు చేర్చడానికి ముందుగా కలెక్ట్ చేసేవారు. కలెక్ట్ చేసి తీసుకెళ్ళి ఇచ్చేవారు. అలాగేమైనా మనము కూడా కలెక్ట్ చేసి ఇవ్వాలి అనుకుంటే అప్పుడు ఒక రెండు రోజుల ముందే ఫిత్రా వసూలు చేయవచ్చు. అలాగే దూరం నుండి ఎవరైనా వస్తున్నారు ఫిత్రా తీసుకోవటానికి, లేదా మేము దూరం వెళ్ళి ఇవ్వాలి, అప్పుడు ఒక రోజు రెండు రోజుల ముందు ఇవ్వచ్చు. లేదు అంటే ఫిత్రా మాత్రం చంద్రుడు చూసిన తర్వాత పండుగ నమాజ్కి ముందు ముందు ఇమ్మన్నారు. అసలు ఫిత్రా యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇస్తున్నారు ఫిత్రా? రెండు ఇరువైపులా రెండు ఉద్దేశాలు ఉన్నాయి. ఇచ్చేవారి వైపు నుండి, పుచ్చుకునే వారి వైపు నుండి రెండు ఉద్దేశాలు. ఇచ్చేవారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మా రోజాలో ఏమైనా లోటుపాట్లు ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాన్ని క్షమించాలని కఫారా. పుచ్చుకునేవారి ఉద్దేశం ఏంటి? పండగ నాడు ఇతర దినాల మాదిరిగా అడుక్కోకూడదని, అందుకే వారు ఫిత్రా పుచ్చుకుంటున్నారు. కానీ మనం ఏం చూస్తాం, పండగ రోజు ఇంకా ఎక్కువ మంది అడుక్కుంటుంటారు, ఫిత్రాలు తీసుకొని మళ్ళీ అలా అడుక్కుంటూ ఉంటారు. అలా అడుక్కోకూడదు. పండగ అనేది ఒక సంతోషకరమైనటువంటి దినము. ఆ రోజు ఏ ముస్లిం కూడా అడుక్కోకూడదు అనే ఉద్దేశంతో ఫిత్రా పెట్టారు. కానీ ఆ రోజు ఎక్కువ మంది అడుక్కుంటూ ఉంటారు. ఫిత్రా యొక్క ఉద్దేశమే పోయింది. కాబట్టి ఫిత్రా అనేది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందుకే పెట్టారు. ఫిత్రా ఎవరు ఇవ్వాలి? ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ, పిల్లల నుంచి పెద్దలు, వృద్ధులు అందరూ, రోజా ఉన్నా ఉండకపోయినా ఎవరైనా ప్రతి ఒక్కరి వైపు నుండి ఫిత్రా ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? రెండున్నర కిలో అవుతుంది. అంటే ఒక సా సా అంటే మన దగ్గర లేదు ఆ కొలమానాలు, అది రెండున్నర కిలో సుమారుగా అవుతుంది. ఎక్కువ ఇస్తే అల్హమ్దుల్లా మంచిదే, కానీ తక్కువ ఇవ్వాలి. ఫిత్రాలో ఏమి ఇవ్వాలి? మనం ఏం తింటున్నామో అదే ఇవ్వాలి. మనం ఇంట్లో ఏదైతే వాడుకుంటున్నామో, ఏదైతే తింటున్నామో అదే ఇవ్వాలి. అందుకే సహాబా ఖర్జూరాలు ఇచ్చేవారు, వారు ఖర్జూరాలు తినేవారు, ఖర్జూరాలు ఇచ్చేవారు. కిస్మిస్ తినేవారు సహాబాలు, కిస్మిస్ ఇచ్చేవారు. అలాగే ఏం తింటే గోధుమలు తినేవారు, గోధుమలు ఇచ్చేవారు. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు అంటున్నారు, మేము అలాగే ఇచ్చేవారు. కానీ ఒకసారి ఏం జరిగింది, మావియా రజియల్లాహు అన్హు అమీరుల్ మోమినీన్, ఆయన అప్పటికి అమీరు ఖలీఫా, ఆయన ఒకసారి హజ్ ఉద్దేశంతో వచ్చారు మక్కా లేదా మదీనా. అక్కడ ఖుత్బా ఇచ్చారు. ఆయన ఖుత్బా ఇచ్చేటప్పుడు అన్నారు, షామ్ నుండి వస్తున్నటువంటి గోధుమలు అది రెండు ముద్దులు, మీరు ఇస్తున్నటువంటి ఖర్జూరాలు నాలుగు ముద్దులతో సమానము. ముద్ అంటే కొలమానము. ఒక సాకి నాలుగు ముద్దు వస్తుంది, నాలుగు ముద్దులు వస్తాయి, కొలమానం అది. ఆయన ఏమన్నారు, మీరు ఒక సా ఖర్జూరాలు ఇస్తున్నారు కదా, అది సగం సా గోధుమలతో సమానము, అంటే అంత రేటు గోధుమలు. అది చెప్పేటప్పుడు చాలామంది గోధుమలు సగం ఇచ్చేవారు, అరస రెండు ముద్దులు ఇచ్చేవారు. అక్కడి నుంచి ఇక చాలా మందిలో విభేదాలు పుట్టుకొచ్చాయి. గోధుమలు అయితే ఇలాగ ఇవ్వాలి, అయితే అలాగేమీ లేదు. అబూ సయీద్ ఖుద్రీ అంటున్నారు, ఆయన తన యొక్క అభిప్రాయం చెప్పారు, కానీ ఆయన్ని కొంతమంది ఫాలో అయ్యారు. నేను అలా కాదు, నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో ఎలాగైతే ప్రతిదీ ఏది తింటున్నామని అది ఒకసారి ఇచ్చేవారమో అలాగే నేను చచ్చిపోయినంత వరకు ఇస్తాను అని అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు అన్నారు. కాబట్టి ఒకసా ఏది తింటే అది, గోధుమలు ఇవ్వాలన్నా ఏదైనా ఒకసారి మనం ఏం తింటే అది ఒకసారి ఇవ్వాలి.
అది ఎవరికి ఇవ్వాలి? ఎవరైతే పుచ్చుకుంటారో పేదవారు, ఎవరు తీసుకుంటారో తీసుకునే వారికి ఇవ్వచ్చు, పుచ్చుకునే వారికి పేదవారికి ఇవ్వచ్చు. అది ఇంట్లో వాళ్ళందరిది కలిపి ఒక్కరికే ఇచ్చేవచ్చా? ఇవ్వచ్చు, అభ్యంతరం ఏం లేదు, ఇవ్వచ్చు. అలాగైనా లేకపోతే వేరే వేరేగా ఇవ్వచ్చా? ఇవ్వచ్చు. ఈదుల్ ఫితర్ నాడు ఇవ్వాల్సినటువంటి ఫిత్రా ఇది. పండగ నమాజు ఈద్ గురించి అబూ సయీద్ ఖుద్రి రజియల్లాహు అన్హు అంటున్నారు, పండగ నమాజ్ కూడా నమాజ్ ముందవుతుంది, తర్వాత ఖుత్బా అవుతుంది. కానీ అబూ సయీద్ ఖుద్రి అంటున్నారు, మర్వాన్ కాలంలోని మర్వాన్ ఏం చేశారు, ముందేమో ఖుత్బా ఇచ్చాడు, తర్వాత పండుగ నమాజ్ చేశాడు. అది ఎప్పుడు చేస్తాం మనం? జుమా నాడు, అది జుమా. కానీ పండగకి అలా కాదు, ముందు నమాజ్ తర్వాత ఖుత్బా. అబూ సయీద్ ఖుద్రి ఏం చేశారు, మెంబర్పై ఎక్కుతూ ఉంటే మర్వాన్ చొక్కా పట్టుకొని లాగాడు. మెంబర్ ఎక్కడి నుంచి వచ్చింది? మెంబర్ కూడా తీసుకెళ్ళాడు మర్వాన్, ఈద్గాలో మెంబర్ తీసుకెళ్ళి పెట్టాడు. కాబట్టి మెంబర్ కూడా ఉండేది కాదు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో. బల్లెం ఒకటి పట్టుకొని బిలాల్ రజియల్లాహు ముందు ముందు నడిచేవారు. ఎక్కడ బల్యాన్ని నాటమంటే అక్కడ నాటేవారు సుత్రా కోసం. అది ఇమాం సుత్రా అయ్యేది. ఇమాం గారు అక్కడ నిలబడి నమాజ్ చదివించేవారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయనకి వేసిన సుత్ర మొత్తం ముక్తదీలందరికీ కూడా సరిపోతుంది. పండగ నమాజు ఎక్కడ చదివేవారు? ఎక్కడైతే జనవాసం ఉండదో అక్కడ చదివేవారు. అంటే అంతవరకు తక్బీర్ చెప్పుకుంటూ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళేవారని తెలుస్తుంది. ఏ టైంలో చదివేవారు? నమాజే ఫజర్ తర్వాత ఇష్రాక్ సమయంలో చదివేవారు. అందుకే సహాబా మర్వాన్ కాలంలో కోపగించుకునేవారు, మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంలో ఇష్రాక్ సమయంలో నమాజే చేసేసేవారు, మీరు చూస్తే ఎంత ఆలస్యంగా చేస్తున్నారు అని అనేవారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కా నుంచి మదీనా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మదీనా వాసులలో చూశారు, ఒక రెండు రోజులు వారికి పండగ ఉండేది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఏంటి ఈ రెండు రోజులు చాలా మీరు సంతోషాలు ఆనందాలు పంచుకుంటున్నారు, ఆటలు ఆడుతున్నారు, ఏంటి అన్నారు. ఓ ప్రవక్త, ఇది ఎప్పటి నుంచో మాకు వస్తున్నటువంటి ఒక రెండు రోజులు పండగ సంవత్సరానికి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ రెండు రోజులకు బదులు మరొక రెండు రోజులు, అది కాకుండా వేరే రెండు రోజులు మీకు ఇచ్చాడు. అదే ఈదుల్ అజ్హా, ఈదుల్ ఫితర్, రెండు పండగలు. గతంలో వారు ఆ పండగలు చేసేవారు, దాన్ని మాన్పించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ రెండు పండుగలు అల్లాహ్ మీకు ఇచ్చారు అన్నారు. ఆ రెండు పండుగలు ఏంటి? ఈదుల్ ఫిత్ర్ మరియు ఈదుల్ అజ్హా.
ఈ రెండు పండగల నమాజులకి స్త్రీలు కూడా తీసుకురమ్మని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రోత్సహించారు, గట్టిగా చెప్పారు. ఎందుకు గట్టిగా అంటున్నారంటే, ఉమ్మే అతియా రదియల్లాహు అన్హా హదీస్ ఉల్లేఖిస్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పండగ నమాజులో స్త్రీలను కూడా తీసుకురండి అని అన్నప్పుడు ఉమ్మే అతియా ప్రశ్నిస్తున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈవేళ ఎవరైనా స్త్రీలు వారు ఎప్పుడు కూడా ఇంటి నుంచి బయటకు వెళ్ళలేదు, మరి వారి గురించి ఏమంటారు? వారిని కూడా తీసుకురండి. మరలా అడిగారు, ఎవరై ఎవరిపైన నమాజ్ ఉండదు, వారికి నమాజ్ ఉండదు, మరి అటువంటి ఇప్పుడు వారికి వారిని కూడా తీసుకురండి. మరలా అడిగారు, ఓ ప్రవక్త, ఎవరిపైన ఎవరికైనా దుప్పటి ఉండదు, కప్పుకోవడానికి, బయటకు రావడానికి దుప్పటి ఉండదు, పెద్ద దుప్పటి ఉండేవారు వారిని కప్పి మరి తీసుకురండి. అంటే ఎంత ఎంత గట్టి పట్టు పట్టారు ప్రతి వారిని. ఎందుకు తీసుకురావాలి? నమాజ్ లేని వాళ్ళకి, ఎప్పుడు రాని వాళ్ళకి ఎందుకు తీసుకురావాలి స్త్రీలకి? ఎందుకు అంటే ముస్లింల దువాలలో వారు కూడా పాలు పంచుకుంటారు. ఇక్కడ ఏం తెలుస్తుంది? పండుగ నమాజులో మనం చదువుతున్నటువంటి నమాజులో దువాకి చాలా ప్రాధాన్యత ఉంది. ఆ నమాజులో దువాకి చాలా ప్రాధాన్యత ఉంది. అందుకే నమాజ్ నుండి వేరుగా కూర్చోబెట్టండి, దువాలలో వారు కూడా పాలు పంచుకోవాలని. అలాగే పండుగ నమాజ్లో తక్బీర్లు ఎన్ని చెప్తారు? తక్బీర్ తహరీమాతో పాటు లేదా తక్బీర్ తహరీమాని విడిచిపెట్టైనా ఏడు తక్బీర్లు చెప్పవచ్చు. తక్బీర్ తహరీమాతో కలిపి కూడా చెప్పవచ్చు ఏడు. అది కాకుండా మినహాయించి కూడా ఏడు తక్బీర్లు చెప్పవచ్చు మొదటి రకాతులో. రెండవ రకాతులో ఐదు, నిలబడిన తర్వాత ఐదు తక్బీర్లు. పండుగ నమాజ్ ఎన్ని రకాతులు? రెండే రకాతులు, రెండు రకాతులు పండుగ నమాజ్. అందులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు రకాతుల్లో మొదటి రకాతులో ఏడు తక్బీర్లు చెప్పేవారు, రెండవ రకాతులో ఐదు తక్బీర్లు చెప్పేవారు. తక్బీర్ చెప్పుకుంటూ వెళ్ళాలి. ఎప్పటి నుంచి తక్బీరు? చంద్రుడు కనిపించిన కాడి నుంచి తక్బీరు ప్రారంభమవుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహు, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఇది చెప్పుకుంటూ ఈద్గా వరకు ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలంటే సృష్టినంతటిని కూడా చూపించడానికి, అల్లాహ్ యొక్క కీర్తిని చాటుతూ వెళ్ళటం. సృష్టి అల్లాహ్తో చెప్తుంది, అల్లాహ్ నీ దాసులు నీ కీర్తిని చాటుతున్నారు అని చెప్పి. అందుకే తక్బీర్ కొంచెం బిగ్గరగా చెప్పుకుంటూ వెళ్ళండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. వెళ్ళేటప్పుడు ఒక దారి నుండి వెళ్ళండి, వచ్చేటప్పుడు మరొక దారి నుండి రండి అని కూడా చెప్పారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అయితే ఈదుల్ అజ్హా అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా తక్బీర్ చెప్పాలి, వచ్చేటప్పుడు కూడా తక్బీర్ చెప్పాలి, ఇంటికి తిరిగి వచ్చినప్పుడు.
కానీ ఈదుల్ ఫిత్ర్లో కేవలం వెళ్ళేటప్పుడే. నమాజ్ అనంతరము తక్బీరు చెప్పరు చాలామంది, కానీ ఆ రోజు పండగ రోజు అంతా కూడా తక్బీర్ చెప్పుకోవచ్చు. తిరిగేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు తక్బీర్ లేదు, వెళ్ళేటప్పుడే తక్బీర్ ఉంది. అలాగే ఈ తక్బీర్లో అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లిల్లాహిల్ హమ్ద్ రెండు సార్లు తక్బీర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చెప్పొచ్చు, లేదా మూడు సార్లు కూడా చెప్పొచ్చు. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఈద్ ఈద్ నమాజ్ పండుగ నమాజ్ వీలైనంత వరకు తొందరగా చదవటము సున్నతు సాంప్రదాయము. బేసి సంఖ్యలో ఖర్జూరాలు తిని వెళ్ళటము అది కూడా సున్నతే. ప్రవక్త సల్లల్లాహు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటి ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించాలి. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వ తుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రహీమీన్.